Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మ లాలి పాట. అమ్మ పాడని జోలా ఆకాశ జోలా, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగాని జోలనే పాడువేళ, అమ్మోరు చల్లగా కాపాడువేళ. లాలీ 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 లాలీ. ఎదురు తోటలు వేసి వేసంగీల, సందె పొద్దుల వేసే సంపంగిమాల, వెదురు తోటల వేసి వేసంగీల, సందె పొద్దులు వేసి సంపంగిమాల, గొంతు విప్పని ప్రేమ కోయలు పాడా, గొంతు విప్పని ప్రేమ కోయిలలు పాడ, కమ్మనైనా ఊచను అమ్మ ఉయ్యాల, కమ్మనైనా ఊచను అమ్మ ఉయ్యాల. లాలీ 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 లాలీ. ఏడు కొండలవాడు ఎత్తుగా పొడి, అన్నమయ్యను ఊపెను telugu టూయల, ఏడు కొండలవాడు ఎత్తుగా పొడి, అన్నమయ్యను ఊపెను telugu టూయల. వరదయ్య పాటలో వరదలై పొంగే, వరదయ్య పాటలో వరదలై పొంగే, ముద్దు మురిపాల మామువ్వ గోపాల, ముద్దు మురిపాల మామువ్వ గోపాల. లాలీ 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 లాలీ. అమ్మ పాడని జోలా ఆకాశ జోలా, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగాని జోలనే పాడువేళ, అమ్మోరు చల్లగా కాపాడువేళ. లాలీ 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 లాలీ. అమ్మ పాడని జోలా ఆకాశ జోలా, అమ్మ పోయని లాల మేఘాల లాల, లాలి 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 లాలి. Thank you for watching my video. Please subscribe and share. Hi friends, welcome to Hi friends, welcome to my channel A to Z Anu Make Smart. ఈరోజు కృష్ణుని పైన పాట. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు, తారంగాలు వాడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తారంగాలు వాడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడుగులు తొక్కిన పిల్లోడమ్మా, మడుగుల ఆడిన గడుసోడమ్మా, వచ్చాడమ్మా గోవుల గోపన్న. పడుగులు తొక్కిన పిల్లోడమ్మా, మడుగుల ఆడిన గడుసోడమ్మా, వచ్చాడమ్మా గోవుల గోపన్న. వాడు కొండని ఎత్తిన అల్లరి బుల్లోడమ్మా. చూడరమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మా, గారడి చేతుల పిడిగోడమ్మా, వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మా, గారడి చేతుల పిడిగోడమ్మా, వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమల వాడు, వచ్చాడమ్మా రాధా కృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమల వాడు, వచ్చాడమ్మా రాధా కృష్ణయ్య. వాడు వేవులు దేగెన్నెల కన్నయ్యా, వాడు వేణువులు దేవెన్నెల కన్నయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మామకు దగ్గ అల్లుడు వాడు, చెల్లని కాచిన అన్నయ్యా, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్యా. మామ మామకు దగ్గ అల్లుడి వాడు, చెల్లెలి కాచిన అన్నయ్యా, వచ్చాడమ్మా అందరి కృష్ణుడు. చూడరమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలని కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. వాడు గురువాయూరు దేవుడైనాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా శ్రీకృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. Thank you for watching my video. Please subscribe and share. Please watch my playlist. Hi friends, welcome to my channel.